ఈరోజు పోచారం మున్సిపాలిటీలోని నారపల్లి గ్రామంలో పికర్ సెక్షన్లో మేము డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. ఇందులో పాల్గొన్న మన కార్యకర్తలు మరియు గ్రామ పెద్దలు, భారీ ఎత్తున యూత్ మరి మహిళా కాంగ్రెస్ తరఫున ప్రతి ఒక్కరము మేము డోర్ టు డోర్ ప్రచారంలో మేము తిరుగుతున్నాము. ప్రతి ఒక్క డోర్ టు డోర్ ప్రచారం చేసినప్పుడు ప్రతి ఒక్కరిలో మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఐదు అమలైన విషయంలో వాళ్ళకు కూడా తెలుసు. ప్రతి ఒక్కరు ఆ ఐదు గ్యారంటీల గురించే మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్క డోర్ టు డోర్ ప్రచారంలో వాళ్ళు ఏంటంటే మార్పు ఇంకా మనకి కావాలి, మనము స్టేట్లో కాకుండా సెంటర్లో కూడా మనం తెచ్చుకోవాలి మనమని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఈ మన ఆరు గ్యారంటీలలో ఐదు అమలైన విషయము మనము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. మంచి స్పందనగా ఉంది. మేము డోర్ టు డోర్లో మార్నింగు, ఈవినింగు మేము రెండు రోజులు, రెండు పూటలు మేము డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము. ఖచ్చితంగా సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కోసము మేము అహర్నిశలు కష్టపడుతున్నాము. మేడం కూడా మన కోసము ప్రతి ఒక్క విషయంలో తనకు ఆమె ప్రజలలో ఉండే మనిషి, ప్రజలతోనే ఉన్న ఆమె ఇంత ముందుకు జెడ్పీ చైర్మన్గా మనకు ఎన్నో పనులు చేసింది. ఇప్పుడు మనకు ఎంపీగా నిలబడి, మన అభ్యర్థి ఎంపీగా నిలబడి ఆమె సెంటర్లో మన కోసము, మన కష్టాల కోసము తను కూడా మాట్లాడతానని మనకు హామీ ఇచ్చింది. ప్రతి పని కూడా మేము ఆమెకు చెప్పడం జరిగింది. ఎక్కడ ఏ ఇబ్బందులు, ఇరుకులు ఉన్నాయి కూడా ఆమెకు చెప్పడం జరిగింది. మా కొరకు తను కూడా ఆమె మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఎన్నో ప్రచారాల్లో పాల్గొంటుంది. ఆమె గెలుపు కోసము, మన ఎంపీ అభ్యర్థి అయిన సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కోసము మేము డోర్ టు డోర్ ప్రచారం చేసి ఐదు గ్యారంటీలతో పాటు మా ఫైవ్ న్యాయాలు కూడా మేము రాహుల్ గాంధీ ఇచ్చిన తుక్కుగూడలో ఇచ్చిన ఫైవ్ న్యాయాలు కూడా గురించి కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. అవి కూడా మంచి స్పందన కలుగుతుంది. సునీతక్కను అత్యధిక మెజార్టీతో మేము గెలిపిస్తామని నమ్ముచు, జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!